మన గుడికల నాయకులందరికీ దిగితే వేరే గ్రామాలు వస్తారు. మీరు దిగాల. గుడికలు గుడికలు కింద అందరికీ మరొక్కసారి అందరికి ధన్యవాదాలు. తమ్ముడు ఫోటోగ్రాఫర్ కెమెరామెన్ కెమెరామెన్ ఫోటో
ఎవరు రావద్దు అన్న, దగ్గరికి ఎవరు రావద్దు. గ్రామం వారికి చెప్పు.
మీరు వెనక్కి పోండి అందరూ. నా వెనక్కి రండి, వెనక్కి రా.
పదమూడు పద్నాలుగు వార్డు నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం అభిమానులకు ఈ కార్యక్రమాన్ని వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. పదమూడు పద్నాలుగు వార్డు నుంచి మూడు వందల మందితో పివి జయనాగేశ్వర రెడ్డి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే రెండు వార్డుల్లో ఎంతో ఉంటారని కోరుకుంటూ ఈ పివి జయనాగేశ్వర రెడ్డి గారిని ధన్యపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
ఈరోజు టౌన్ పద్నాలుగో వార్డు నుంచి పదమూడో వార్డు నుంచి ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ సోదరులే కాకుండా వివిధ వర్గాల నుంచి ఇటు మనన్ ఇలియాస్ మన అదే ఇలియాస్ మన అలియాస్ మన అలియాస్ మన ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ, ఈ వర్గం ఆ వర్గం అని లేకుండా YCP పార్టీ మొత్తం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఖాళీ. మే పదమూడు ఎన్నికల రోజున ఖాళీ డబ్బాతో ఈరోజు తిరుగు లేకుండా సైకిల్ కూటమి అభ్యర్థి జయనాగేశ్వరరెడ్డిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కురువ భాస్కర్ నాగరాజు గారిని ఆశీర్వదించి తెలియజేస్తూ అందరం కూడా ఈ ఉత్సాహంతో ఎన్నికల్లో ఎన్నికల రోజున ప్రతి ఒక్కరూ పనిచేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేసుకునేంత వరకు కూడా ఒకరు కూడా శ్రమించాలని చెప్పి కోరుతూ మరొక్కసారి.